ఎప్పుడైతే మనిషి మానసికంగా ఓటమి నొప్పుకుంటాడో అప్పుడు అతడిలో గెలవాలన్న సంకల్పం ముందే అంతమైపోతుంది. గుర్తుపెట్టుకో, కష్టం, సత్యం మరియు నిజాయితీ మార్గంలో నడిచేవారి ప్రారబ్ధం ఒక్క క్షణంలో మారిపోతుంది. ధైర్యం కోల్పోవటం వల్ల అపజయం తప్ప ఇంకేదీ ఉండదు. కానీ నమ్మకం, సహనం ఉంటే మనిషి ప్రపంచాన్ని జయించవచ్చు. అందువల్ల సహనంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నేను నీకు చెప్పాను కదా, నన్ను ఒక్కసారి పిలిస్తే చాలు నేను వచ్చేస్తానని. ఎవరైతే నా మీద విశ్వాసం ఉంచారో నేను వారిని ఒంటరిగా వదిలేయలేను.